Andhra Pradesh రాష్ట్రంలో 67 లక్షల మందికి లబ్ధి చేకూర్చిన తల్లికి వందనం పథకంపై YCP కుటిలయత్నం చేస్తూ వివాదాస్పదం చేయాలనుకోవడం తగదని రాయదుర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ కాలవ శ్రీనివాసులు అన్నారు. మంగళవారం మధ్యాహ్నం 12 గంటల సమయంలో రాయదుర్గం ఆర్ఎన్బి అతిథి గృహంలో ఆయన విలేకరులతో మాట్లాడారు. కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా ఒక్కొక్కరికి 15,000 చొప్పున అమ్మఒడి ఇస్తానని మాట చెప్పి ఒక్కరికే ఇచ్చి మాట తప్పి నయవంచనకు పాల్పడింది వాస్తవం కాదా అని జగన్పై విరుచుకుపడ్డారు. జగన్ ప్రభుత్వం 42,61,969 మందికి 5,540 కోట్లు చెల్లించగా, నేడు తల్లికి వందనం లబ్ధిదారులు 67,27,000 మందికి 10,091 కోట్లు చెల్లిస్తోందని తెలియజేశారు. ఇంత గొప్ప పథకాన్ని స్వాగతించాల్సింది పోయి ప్రజల్లో టీడీపీ కూటమి ప్రభుత్వానికి వస్తున్న స్పందనను చూసి ఓర్వలేక సాక్షి మీడియా ద్వారా తప్పుడు ప్రచారం చేస్తూ విషం చిమ్ముతోందని మండిపడ్డారు. YCP కుటిల యత్నాలను ప్రజలు అర్థం చేసుకోవాలని ఆయన కోరారు.
తల్లికి వందనం ఎవరు ఊహించలే. నిన్నటిదాకా YCP నాయకులు ఎగతాళి మాటలు మాట్లాడారు. నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 ఇస్తామని ముగ్గురు పిల్లలున్నా నలుగురు పిల్లలున్నా చంద్రబాబు నాయుడు గారు మాయమాటలు చెప్పి మోసం చేశారు. తల్లికి వందనం పేరుతో డబ్బులు రాలేదని నానా యాగి చేసింది YCP. ఎవరు ఊహించని విధంగా ఇంత తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులున్నా ఒకేసారి 8,700 కోట్ల రూపాయల పైగా నిధులు విడుదల చేసి 67 లక్షల మందికి, 67,27,000 మందికి తల్లికి వందనం డబ్బులు ఒక్కొక్కరికి 13,000 రూపాయలు వాళ్ళ ఖాతాలో వేసాం. 2,000 రూపాయలు ఆయా పాఠశాలల నిర్వహణ కోసమని తీసిపెట్టారు. దీన్ని కూడా అంటే ఇంత గొప్ప కార్యక్రమాన్ని కూడా వివాదాస్పదం చేయాలని YCP చేస్తున్న కుటిల యత్నాలు చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. సాధారణంగా ప్రతిపక్ష హోదా లేకపోయినా ఒక పార్టీగా, ఒక రాజకీయ పార్టీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనుగడ సాగిస్తూ ఉంది కాబట్టి YCP ఇట్లాంటి గొప్ప కార్యక్రమం జరిగినప్పుడు అభినందించాల లేదా మౌనంగా ఉండాలి. ఈ రెండూ చేయకోకుండా రోజు సాక్షి టీవీ నిండా, సాక్షి పత్రికలో పుంఖాను పుంఖాలుగా తల్లికి వందనం పైన తప్పుడు వార్తలు వండి వారుస్తూ ఉంది సాక్షి యాజమాన్యం. ఇది సరైన విధానం కాదు.
ఎప్పుడు కూడా ఈ రాష్ట్రంలో జరగనంత పెద్ద ఎత్తున సంక్షేమం అమలు జరుగుతూ ఉంది. ఇంత గొప్ప ఎత్తున గొప్ప సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడా జరగడం లేదు. ఇలాంటి నేపథ్యంలో తల్లికి వందనం పైన తప్పుడు ప్రచారం తగదు తగదు అని నేను YCPకి హెచ్చరిస్తా ఉన్నా. ఈ తల్లికి వందనం డబ్బుల్ని చూసి ప్రతి కుటుంబము సంతోషపడతా ఉంది. ఈరోజు ఉదయమే వచ్చారు నా దగ్గరికి, ముగ్గురు పిల్లలు ఉన్నారు, వాళ్ళకి ముగ్గురికి డబ్బులు వచ్చాయి, చాలా ఆనందమని నా దగ్గరికి వచ్చి ఆ పిల్లలను కూడా తీసుకొచ్చి వాళ్ళ ఆనందం మాతో పంచుకుంది ఒక కుటుంబం. ఇట్లా స్వచ్ఛందంగా ఎవరికి వాళ్ళు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, మరీ ముఖ్యంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటా ఉన్నాయి ఈ పేద కుటుంబాలన్నీ. దీనిపైన కూడా బురద జల్లడం అంటే ఎంత దుర్మార్గమో ఒక్కసారి ఆలోచన చేయమని విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అమ్మఒడి పేరుతో జగన్మోహన్ రెడ్డి 15,000 ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి ఇస్తానని చెప్పిన మాట వాస్తవం కదా. 2019 ఎన్నికలకు ముందు చెప్పి పిల్లలకు కాదు తల్లికి మాత్రమే ఇస్తాను, ఎంతమంది పిల్లలున్నా ఒకరికే ఇస్తాను, మిగతా వాళ్ళను చదివించుకుంటారో ఇంట్లో పెట్టుకుంటారో మీ ఇష్టమని వాళ్ళ భవిష్యత్తును గాలికి వదిలేసి ఇచ్చిన మాటను తప్పి అమ్మఒడిని ఇంట్లో ఒక్కరికే పరిమితం చేసిన నయవంచకుడు జగన్మోహన్ రెడ్డి అవునా కాదా ఒకసారి ఆలోచన చేయమని నేను ప్రజలకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అప్పట్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన అమ్మఒడి లబ్ధిదారులు ఎంతమంది అంటే 42,61,965 మంది ఈ రాష్ట్రంలో. ఈరోజు తల్లికి వందనం 67,27,000 మందికి వస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి 5,540 కోట్ల రూపాయలు ఇస్తే ఎన్డీఏ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు 10,091 కోట్ల రూపాయలు ఇస్తూ ఉంది. అంటే వ్యత్యాసం దాదాపు సగం, 4,551 కోట్లు వ్యత్యాసం. అంటే ఇంత ఎక్కువగా ఇచ్చాం ఒక్క సంవత్సరంలో, వచ్చిన తొలి ఏడాదిలోనే. మరి ఇంత గొప్ప కార్యక్రమాన్ని కూడా మీరు మీ పైశాచిక ఆనందం కోసం ఉపయోగించుకుంటా ఉన్నారంటే మిమ్మల్ని ఏమనాలి?
మిమ్మల్ని ఎట్లా చూస్తారు ప్రజలు? ఈ రకమైన మాటలు, ఇట్లాంటి దుష్ప్రచారం చేస్తూ ఉంటేనే ఇంగిత జ్ఞానం కూడా లేకోకుండా ఇష్టం వచ్చినట్లు అవాకులు చవాకులు పేలుతా ఉన్నారే తల్లికి వందనం పైన. ఇది తగదని చెప్తా ఉన్నా. YCP నాయకులు ఎంతగా దుష్ప్రచారం చేసినా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఇచ్చిన ఈ తల్లికి వందనం అనే కార్యక్రమం పేదలకు నారా లోకేష్ బాబు గారు ఇచ్చిన గొప్ప వరమని మేము ప్రకటిస్తా ఉన్నాం. ఇన్ని లక్షల మంది, 67 లక్షల మంది లబ్ధి పొందారంటే నిజంగా ఇది నభూతోన భవిష్యత్తు లాంటి కార్యక్రమం. దీన్ని మేము మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్ళి ఒకవైపు YCP దుష్ప్రచారాలను తిప్పికొడుతూనే పేద కుటుంబాల్లో నారా లోకేష్ బాబు గారి చొరవతో అందిన ఈ తల్లికి వందనం ఆర్థిక సహాయం వల్ల పొందుతున్న ఆనందంలో మేము కూడా భాగస్వాములు అవుతాం. త్వరలోనే ప్రతి ఇంటికి పోతాం, ప్రతి లబ్ధిదారుణ్ణి కలుస్తాం, వాళ్ళ ఆనందంలో మేము కూడా పాలు పంచుకుంటామని ఈ సందర్భంగా నేను మనవి చేస్తాం.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.